మేమైతే Dmart కి వెళ్ళామండి. సరుకులు అయితే తీసుకొచ్చానండి. చూడండి, లేస్ ప్యాకెట్ అండి. ఇక్కడ వచ్చేసి సాయి కోసం చాక్లెట్స్ తీసుకొచ్చానండి. హార్పిక్ కూడా తీసుకొచ్చాను. గ్లాస్ కూడా వేసిండండి మా సాయి, గ్లాస్ కూడా వేసిండు చూడండి. పోహా అటుకులు తీసుకొచ్చాను, పిస్తా తీసుకొచ్చాను, పంప్కిన్ సీడ్ తీసుకొచ్చానండి. చాక్లెట్స్ తెచ్చిండు సాయి. కొబ్బరి నూనె తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అండి.
అయ్యో, పైసలన్నీ కింద పడుతున్నాయి.
ఇక్కడ వచ్చేసి జామ్ ఒకటి, ఇంగువ గ్రామ్ కూడా తీసుకొచ్చాను. అవిసె గింజలు తీసుకొచ్చానండి. వాసనల సబ్బులు,
కొంచెం ఏం చేస్తావు?
రాజ్మా తీసుకొచ్చాను. ఇవి అవి కానీ కూడా అండి. ఇవి ఏమంటారు ఒక ఫ్లాక్స్ సీడ్స్ అండి. మెంతులు తీసుకొచ్చాను, సబ్బులు, చాక్లెట్స్, సర్ఫ్ ప్యాకెట్ అండి.
ఏ కనబడుతున్నాయి వచ్చిందని అలా ఆమె పెట్టింది అని.
సేమియా తీసుకొచ్చాను. ఇలాచి తీసుకొచ్చానండి. స్వామివారికి మాల వేయడానికి, ఇంట్లో వాడుకునే ఆవాలు తీసుకొచ్చాను. ఆయిల్ ప్యాకెట్ తీసుకొచ్చాను. వాషింగ్ మిషన్ లిక్విడ్ కూడా తీసుకొచ్చాను. మిల్క్ మేడ్ తీసుకొచ్చానండి. అలాగే సేమియాలు వేయడానికి, స్వీట్లలో వేయడానికి చాలా బాగుంటుంది కదా. ఎండు మిరపకాయలు తీసుకొచ్చానండి.
తర్వాత
ఇడ్లీ రవ్వ తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీ రవ్వ తీసుకొచ్చాను.
తర్వాత నన్నది.
పింక్ కలర్ సాల్ట్ కూడా తీసుకొచ్చానండి. అలాగే పింక్ కలర్ సాల్ట్,
నువ్వు వాడికి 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 అమ్మ దగ్గర తీస్తా.
పల్లీలు తీసుకొచ్చాను.
వద్దు.
ఇది వచ్చేసి సంచి అండి. ఈ సంచి, ఈ సామాన్ అంతా ఈ సంచిలో సరిపోదని ఆ Dmart అనేది ఇచ్చాడండి నాకు. ఇక చూడండి, జీలకర్ర, ఇది జీలకర్ర తీసుకొచ్చాను, బొబ్బలు తీసుకొచ్చాను, పిస్తాగాని కూడా తీసుకొచ్చాను, కాజు తీసుకొచ్చాను. అయిపోయినాయండి అన్నీ. స్ట్రైనర్ తీసుకొచ్చానండి. ఒక్కటి అయిపోయిందండి ఇంట్లో. స్ట్రైనర్ తీసుకొచ్చాను, సబ్బులు తీసుకొచ్చానండి. మావైతే మా వారు వచ్చేసి 2 మంత్స్కి సరిపడా సరుకులు అయితే ఇప్పించాడండి. ఇక సాయి కానీ కూడా బొమ్మలు చాలానే తెచ్చుకున్నాడు, కానీ ఇక సాయి బొమ్మలు అయితే ఇక తీసుకొని ఆడుతున్నాడు. ఇక వీడియో అయితే తీయలేను. 2 మంత్స్ సరిపడా సామాన్ అయితే తీసుకొచ్చానండి. ఈ సంచి సరిపోదని Dmart అయినా మాకు ఈ సంచి ఇచ్చాడండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తర్వాత నన్నది.
ఓకే అండి, బాయ్ అండి.